భోగాపురం అండి ఇది. భోగాపురం ఇది ముందు అక్కివరం సెంటర్, ఇది అక్కివరం జంక్షన్. సో ఇది అంతా అక్కివరం. దీని నెక్స్ట్ స్టాప్ భోగాపురం. దీని నెక్స్ట్ స్టాప్ భోగాపురం. ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్కి సిక్స్ కేఎం వస్తుందండి. ఎయిర్పోర్ట్కి సిక్స్ ఫైవ్ కేఎం వస్తుంది అనమాట ఇలాగా. సో ఇది అక్కివరం జంక్షన్. ఇలా ఇదంతా లేఅవుట్, ఇదంతా కూడా. ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్. ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్. ఇలా భోగాపురం వెంచర్స్ ఇవన్నీ కూడా వెంచర్స్. ఇది అక్కివరం, అక్కివరం గ్రామం అనమాట ఇది ఇలాగా. భోగాపురం ఎయిర్పోర్ట్ ఇది. ఎయిర్పోర్ట్కి జస్ట్ ఫైవ్ కేఎం ఇక్కడ నుంచి ఫైవ్ సిక్స్ కేఎం వస్తుంది ఎయిర్పోర్ట్కి. ఇలా ముందుకెళ్తే భోగాపురం, భోగాపురం విలేజ్ వస్తుంది, ఊరు వస్తుంది అనమాట. ముందుకి వన్ కేఎంలో భోగాపురం గ్రామం వస్తుంది, టోల్గేట్ కూడా వస్తుంది. సో ఇలాగా అక్కివరం జంక్షన్.
ఇలా నార్త్ వెస్ట్ కార్నర్ అండి. ఇది ఇది నార్త్ వెస్ట్ కార్నర్. ఇది థర్టీ ఫీట్ రోడ్, ఇది ఫార్టీ ఫీట్ రోడ్, ఇది ఫార్టీ ఫీట్ రోడ్ అండి. అదిగో అది మనకు అలా ఊరు వెళ్ళేది అనమాట. అది హండ్రెడ్ ఫీట్ రోడ్, అది బస్సులు వెళ్తున్నాయి కదా, అది హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి. అది అది డైరెక్ట్ సింహాచలం నుంచి భోగాపురం పెద్ద రోడ్ వేస్తున్నారు, టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ వేస్తున్నారు అది ఆ రోడ్డు. సో ఇక్కడ నాలుగు వందల ఇరవై ఆరు గజాలు ఫ్రెండ్ది సేల్ ఉందన్నమాట. ఇది మొన్న ఈయన రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఇందులో టేకు మొక్కలు ఉన్నాయి, మొత్తం ఇటు చుట్టూ టేకు మొక్కలు ఉన్నాయి. ఇవన్నీ టేకు మొక్కలే, మధ్యలో మామిడి చెట్టు కూడా ఉంది. ఇవన్నీ మామిడి తోట, ఇదంతా కూడా లేఅవుట్, డిటిపిసి లేఅవుట్ ఇదంతా కూడా. సో ఇదంతా కూడా ఎంత డిటిపిసి లేఅవుట్ అండి ఇదంతా కూడా. లోన్ వస్తుంది మీకు, రిజిస్ట్రేషన్ అవుతుంది. సో ఇది నార్త్ అండ్ వెస్ట్ కార్నర్, నాలుగు వందల ఇరవై ఆరు గజాలు. ఆయనకి అర్జెంటు సేల్ సేలు కొంచెం డబ్బులు అవసరం ఇచ్చేస్తున్నారండి. ఇక్కడ పదిహేను వేలు ఉంది గజం. ఇక్కడ భోగాపురం హైవే అక్కివరం నుంచి త్రీ కేఎం డిస్టెన్స్లో ఇదంతా గ్రామం అండి. గ్రామం పక్కనే ఇలాగ నా నాలుగు వందల ఇరవై ఆరు గజాలు నార్త్ అండ్ వెస్ట్ కార్నరు. ఇక్కడ గెస్ట్ హౌస్ కానీ నేను కట్టుకోవడానికైనా ఏమైనా ఫ్యూచర్లో ఈ ముందునే పెద్ద ప్రాజెక్ట్ అవుతుంది. దీని ముందునే ఆ బిల్డింగ్ పక్కనే ఆ బిల్డింగ్ పక్కన పెద్ద ప్రాజెక్ట్ ఒకటి అవుతుంది. ఆ పక్కన ఏమవుతుందంటే విల్లా ప్రాజెక్ట్ అవుతుంది. ఎనభై ఆరు ఎకరాల విల్లా ప్రాజెక్ట్ అవుతుంది. సో ఇది మంచి ఏరియా అవుతుంది మీకు. ఇది నాలుగు వందల ఇరవై ఆరు గజాలు, గజం ఫైనల్ రేటు పదివేల ఐదు వందలు చెప్తున్నారండి. పదివేల ఐదు వందలు చెప్తున్నారు ఫైనల్ గజం, పదివేల ఐదు వందలు చెప్తున్నారు గజం రేటు. నాలుగు వందల ఇరవై ఆరు గజాలు. ఇవన్నీ కూడా టేక్ చెట్లు అండి. ఇవన్నీ కూడా టేక్ చెట్లే. మీకు చుట్టూ టేక్ చెట్లు, మామిడి చెట్లు ఉన్నాయి. ఎంత లేఅవుట్. ఇది కంపెనీ అండి. ఇది కవర్ల ప్యాకింగ్ కంపెనీ. ఇది కవర్లు కవర్ ప్యాక్ చేస్తారు కంపెనీ ఇది ఇలాగ. సో ఈ గెస్ట్ హౌస్ ఉంటుంది ఇలా గెస్ట్ హౌస్ ఇది కూడా సేల్ ఉందండి. ఇది నాలుగు వందల గజాలు ఈ గెస్ట్ హౌస్. ఇలా గెస్ట్ హౌస్ నాలుగు వందల గజాలు. ఇది గజం టోటల్ మీద నాలుగు వందల గజాలు అరవై ఐదు లక్షలు చెప్తున్నారు. ఇది నాలుగు వందల గజాలు. ఇలా గెస్ట్ హౌస్ ఇది ఇలా గెస్ట్ హౌస్ ఇలా ఫర్ సేల్ అనేది. ఇది మామిడి చెట్టు, కొబ్బరి గార్డెన్, ఇలా గెస్ట్ హౌస్ ఇలా ఉంది. సో ఇదైతే అరవై ఐదు లక్షలు చెప్తున్నారు. ఇది గజం పదిహేను వేలు చొప్పున చెప్తున్నారు. నాలుగు వందల గజాలు ఇదిలాగా నాలుగు వందల గజాలు. ఇది ఈస్ట్ ఫేసింగ్ అనమాట, ఈస్ట్ వస్తుంది. సో ఇదిలా ఇది గెస్ట్ హౌస్ కూడా సేల్ ఉంది. ఇది అరవై ఐదు అరవై ఐదు లక్షలు చెప్తున్నారు నాలుగు వందల గజాలు.
ఓకే, పక్కనే పెద్ద రోడ్డు వస్తుంది. అది అది టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ వస్తుందండి. అది టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ వస్తుంది అలా సింహాచలం నుండి ఇలా భోగాపురం. ఇది రోడ్డు, ఇది టూ హండ్రెడ్ ఫీట్ రోడ్డు అండి. పెద్ద రోడ్డు శాంక్షన్ అయింది ఇది. ఇలా భోగాపురం నుండి సింహాచలానికి వెళ్ళే రోడ్డు అనమాట ఇది. ఇలాగా ఇది ఇలా రోడ్డు, ఇలా వెంకటేశ్వర టెంపుల్ వస్తుంది. ఇది రోడ్డు ఇలా.
గోవింద.